ప్రవీణ్ అన్న హత్యగా పడడం నిజంగా మన హృదయాల్ని కలిసివేసేటువంటి సంఘటన. మనము ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. కానీ ప్రేయర్ చేయని ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ ప్రేయర్ చేయాల్సినటువంటి సమయం. వాళ్ళ కుటుంబం కొరకు, ఆదరణ కొరకు మనమందరం ప్రేయర్ చేయవలసిన బాధ్యులమై ఉన్నాం. ఒక గొప్ప యోధుణ్ణి మనము కోల్పోయాం. మరి ఇంకెంతమంది మరి ఇంకెంతమంది ఈ విధంగా హతసాక్షులు అవుతారేమో అని తలుచుకుంటేనే భయం వేస్తుంది. ఒకడంటాడు నెక్స్ట్ అజయ్ బాబు గాడే. మరి క్రైస్తవ సమాజానికి తెలియబడక ముందే ప్రవీణ్ పగడాల గారు మరణ వార్త ఈ కరుణాకర్ సుగ్గున అనేటువంటి వ్యక్తి వీడు ఒక కామెంట్ పెట్టి ఈ విధంగా పగడాల ప్రవీణ్ చనిపోయాడంటే ఏ విధంగా చనిపోయాడు అని వ్యంగ్యంగా ఒక కామెంట్ పెట్టి మరలా దాన్ని డిలీట్ చేశారు. అంతేకాకుండా బాగా గమనించండి, కరుణాకర్ గాడు ఒక వన్ మంత్ క్రితం అనుకుంటా, బహుశా వన్ మంత్ క్రితం వీడియో మాట్లాడుతూ ఉంటే అందులో ఒక కామెంట్ కనబడింది, చూపిస్తాను చూడండి. ప్రవీణ్ పగడాల గాడు ఫిబ్రవరి పదిహేడున రాజమండ్రిలో నామవరం దగ్గర మీటింగ్కి వస్తున్నాడు. ఎక్కడంట? రాజమండ్రికి పదిహేడవ తేదీ ఫిబ్రవరి నామవరం దగ్గర మీటింగ్కి వస్తున్నాడని వీళ్ళకి ఎవరు చెప్పారు? అసలు ఏంది ఏంటి అసలు ఇంత ఆంతర్యం ఇందులో? వీళ్ళకి ఇట్లాంటి ఆయన యొక్క స్కెడ్యూల్ ఎలా తెలుస్తుంది, ఎలా వారికి లీక్ అవుతుంది? అంటే వీళ్ళు ప్రతి మూమెంట్ని ఏం చేస్తున్నారు, అబ్జర్వ్ చేస్తున్నారు. ఆయనను చంపేంత వరకు తీసుకువెళ్ళారు. ఈ కరుణాకర గాడు ఈ కామెంట్ చదవకుండా ఉండుంటాడా? ఈ కరుణాకర గాడు ఈ కామెంట్ చదవకుండా ఉండి ఉంటాడా చెప్పండి మీరు. ఎవడో సతీష్ అంట, సతీష్ తెలుగు అంట. ఈ ఎందుకు పనికిరాని పక్కవాడిగా పనికిరాని పనికిమాలిని వెధవలందరూ ఇట్లాంటివి అబ్జర్వ్ చేస్తూ చూడండి ఎంత బహిర్గతంగా. ఎప్పుడు వన్ మంత్ బిఫోర్ అంటే వీళ్ళు ఎంతగా కాసి పెట్టుకో ఉన్నారో ఆయన్ను హత్య చేయడానికి. ఈ కామెంటు కరుణాకర్ సుగ్గినిగాడు చదవకుండా ఉంటాడా చెప్పండి?
ఉం? క్రైస్తవ సమాజానికి తెలియకముందే వాడు ఒక కామెంట్ చేసి దాన్ని డిలీట్ చేశాడంటే వాడికి దీని గురించి ఖచ్చితంగా తెలిసే ఉంటుంది అని తెలుస్తుందండి, తప్పకుండా ఖచ్చితంగా తెలుస్తుంది. ఉం? అమరా ప్రసాద్ గారు ఎవరో ఎవరో అనుకుంటా, అమరా ప్రసాద్ ఎవరో బహుశా ఇతను చనిపోయాడు అంటే క్రైస్తవ సమాజం ముందు తెలియబడక ముందే వీళ్ళకి తెలిసిపోయిన విషయాలు. అంటే వీళ్ళకి తెలియకుండా ఉంటుందా? ఏం జరుగుతుంది, ప్రభుత్వం ఏం చేస్తుందో వేసి చూద్దాం. ప్రభుత్వం దయచేసి దయచేసి ఈ ఈ ప్రవీణ్ పగడాల గారి ఆయన ఏదైతే మీరు పోస్ట్ మార్టం ఏదైతే చేస్తారో డాక్టర్లు కానీ ప్రభుత్వాలు కానీ వాటన్నిటిని పట్టించుకొని క్రైస్తవ్యానికి దయచేసి దయచేసి మీకు మనస్ఫూర్తిగా చేతులెత్తి నమస్కరించి చెబుతున్నాం, మాకు న్యాయం చేయండి, న్యాయం చేయండి.